ప్రస్తుతం మొంధా తుఫాన్ ప్రభావం పెరగడంతో పోర్టులకు హెచ్చరికలు ఈ విధంగా ఉన్నాయి. కాకినాడ పోర్టుకు 7వ నెంబర్ నుంచి 10వ నెంబర్ ప్రమాద హెచ్చరికలుగా మార్చాలంటూ ఆదేశాలు జారీ చేశారు. విశాఖపట్నం, గంగవరం, కాళింగపట్నం, భీమునిపట్నం పోర్టులకు 6వ నెంబర్ నుంచి 9వ నెంబర్ ప్రమాద హెచ్చరికలుగా మార్చాలంటూ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం ఓడరేవులకు 5వ నెంబర్ నుంచి 8వ నెంబర్ ప్రమాద హెచ్చరికలుగా మార్చాలంటూ సూచనలు ఇచ్చారు వాతావరణ శాఖ అధికారులు. సముద్రంలో అలలు ఎగసిపడుతున్నాయి. దీంతో తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, చేపల వేటకు వెళ్ళవద్దని ఇప్పటికే అధికారులు హెచ్చరికలు చేస్తున్నారు. తీర ప్రాంతాల్లో రక్షణ బృందాలు అత్యంత అప్రమత్తంగా ఉండాలంటూ వెల్లడించారు అధికారులు. తుఫాన్ ప్రభావంతో గంటకు 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. మొంధా తుఫాను ఈ రోజు రాత్రి సమయానికి, అంటే అర్ధరాత్రి సమయానికి మచిలీపట్నం, కాళింగపట్నం మధ్య కాకినాడ ప్రాంత సమీపంలో ఆంధ్రప్రదేశ్ తీరాన్ని దాటే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది.